Hi friends, welcome to S L V crazy vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సోపుల గురించి తెలుసుకుందాము. ఈ ఈ సోపుల్లో టిఎఫ్ఎం లెవెల్స్ తక్కువ ఉన్న సోపులు వాడడం వల్ల బాడీలో స్కిన్ను తెల్లగా అయిపోవడం, రఫ్గా అయిపోవడం అలా జరుగుతుంది. ఈ T F M values seventy five seventy six కన్నా ఎక్కువగా ఉండే సోపులు వెరీ గుడ్ సోపులు అంటారు. అంటే క్వాలిటీ బాగుంటాయి. టిఎఫ్ఎం వాల్యూ సెవెంటీ అబోవ్ ఉంటే సోపులు good quality. T F M value sixty above ఉంటే ఓకే, బాగానే ఉంటాయి అన్నట్టు, మీడియం క్వాలిటీ. ఈ టిఎఫ్ఎం టిఎఫ్ఎం అంటే ఏంటో తెలుసుకుందాము. Total fatty matter. ఈ టిఎఫ్ఎం అనే దాన్ని టోటల్ ఫ్యాటీ మ్యాటర్ అంటారు. ఇండియా బ్యూరో స్టాండర్డ్స్ చెప్పింది ఏమిటంటే ఈ ఈ T F M levels seventy six seventy six కన్నా అంతకన్నా ఎక్కువ ఉన్న సోప్సే వాడాలి, అవే బాడీ స్కిన్కి మంచిది అంట అని చెప్పారు. ఇప్పుడు ఏ ఏ సోపుల్లో టిఎఫ్ఎం లెవెల్స్ ఎలాగున్నాయి అనేది చూద్దాము. ఇది లక్స్ సోప్ ఫ్రెండ్స్. ఇందులో నేను ఇక్కడ అండర్లైన్ చేశాను చూడండి. ఈ లక్స్ సోపులో టిఎఫ్ఎం లెవెల్స్ వచ్చి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాది. ఇది సింతాల్ సోప్ ఫ్రెండ్స్. ఈ సింతాల్ సోప్లో టిఎఫ్ఎం లెవెల్స్ వచ్చి సెవెంటీ నైన్ పర్సెంట్ ఉంది. ఇది సంతూర్ సోప్ ఫ్రెండ్స్. ఇందులో టిఎఫ్ఎం లెవెల్స్ వచ్చి సెవెంటీ టూ పర్సెంట్ ఉంది. ఇదేమో మైసూర్ శాండిల్ గోల్డ్ ఫ్రెండ్స్. ఇది ఎయిటీ పర్సెంట్ టిఎఫ్ఎం లెవెల్స్ ఉన్నాయి. ఇది Mysore sandal gold combo, sandal jasmine rose. ఇందులో వచ్చి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాగే అన్ని ప్రతి సోప్ మీద మీరు చెక్ చేయండి. అయితే మ్యాక్సిమం సెవెన్ ఈ సిక్స్టీ ఫైవ్ అబోనే చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్కిన్ బాగుంటుంది.
ఎందుకో చెప్పాలనిపించింది. ఈరోజు సోప్స్ అన్నీ సర్దుతా ఉన్నాను నేను. ఓకే, ఒకసారి ఈ వీడియో చేయొచ్చు కదా అనిపించి చేశాను. మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ టీఎఫ్ఎం లెవెల్స్ అయితే చూసి చెక్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం పొల్యూషనే. చెక్ చేసుకొని వాడండి ఫ్రెండ్స్. Thank you friends.